మాజీ ఎంపీ కాంగ్రెస్ నేత హర్షకుమార్ సంచలన వ్యాఖ్యలు చేశారు. మోదీని వైఎస్ జగన్ కలిసిన నేపథ్యంలో రాజకీయ పరిణామాలపై ఆయన శుక్రవారం మీడియాతో తన అభిప్రాయాలను పంచుకున్నారు. ఒక ప్రధానిని ఒక రాష్ట్ర ప్రతిపక్ష నేత కలిస్తే ఇంత రాద్ధాంతం చేయాల్సిన అవసరం లేదన్నారు. tdp మంత్రులు విచ్చలవిడిగా మాట్లాడడం చూస్తుంటే ప్రధాని మోడీ కూడా tdp అనుమతితోనే ఇతరులకు అపాయింట్మెంట్ ఇవ్వాలన్నట్లుగా పరిస్థితి ఉందన్నారు. జగన్ కు ప్రధాని అపాయింట్మెంట్ ఇస్తే tdp మంత్రులు నిలదీయడం చాలా విచిత్రంగా ఉందన్నారు. tdp మంత్రులకు జగన్ నామస్మరణ తప్ప మరో అంశమేమీ కనిపించడం లేదా అని ప్రశ్నించారు. జగన్ ఓటు బ్యాంకు పైన హర్షకుమార్ విశ్లేషణ చేశారు. జగన్ వెంట ఉన్న ఓటర్లంతా పేదవాళ్లు, మైనార్టీలు, దళితులేనని చెప్పారు. రాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి ycp మద్దతు ఇవ్వడం వరకు అయితే దళితులు, మైనార్టీలు పెద్దగా అభ్యంతరం చెప్పే అవకాశం ఉండదన్నారు. అంతకు మించి బీజేపీతో జగన్ ముందుకెళ్లకపోవడమే మంచిదన్నారు. తనకు తెలిసి జగన్ కూడా మైనార్టీలను, దళితులను దృష్టిలో ఉంచుకొని బీజేపీతో అంతకు మించి స్నేహం చేసే అవకాశం ఉండదన్నారు. మొన్నటి ఎన్నికల్లోనూ పేదలు, దళితులు, మైనార్టీలు జగన్ వెంట నిలిచారన్నారు. అయినప్పటికీ tdp అధికారంలోకి వచ్చిందంటే అది బీజేపీ ప్రభావమేనన్నారు. ప్రస్తుతం మాత్రం ఏపీలో tdp దాదాపు ఫినిష్ అయిపోయిందన్నారు. 2014 ఎన్నికలకు ముందు కాంగ్రెస్ ఎలాంటి పరిస్థితిలో ఉందో ఇప్పుడు tdp పరిస్థితి కూడా అలాగే ఉందన్నారు. చంద్రబాబు ఏం చేసినా ఈసారి tdp ఫినిష్ అవడం ఖాయమన్నారు. tdp ప్రభుత్వంపై ఊహించని స్థాయిలో వ్యతిరేకత ఉందన్నారు. చంద్రబాబు తుగ్లక్ పాలన సాగిస్తున్నారని, అయినా మరి కొంతకాలం భరించక తప్పదని హర్షకుమార్ అన్నారు.